Welcome to our channel. నేను యజ్ఞమూర్తి. పుష్ప ఇప్పుడు అదే ఒక బ్రాండ్. ఆ సినిమాలో పుష్పరాజుగా చేస్తున్నటువంటి Allu Arjun ఒక బ్రాండ్. సో అందుకు ఈరోజు Pushpa 2 అనే సినిమా కోసం దేశవ్యాప్తంగా, ఆ మాటకు వస్తే గ్లోబల్ లెవెల్లో సినీ ప్రియులందరూ కూడా ఎంతో క్యూరియాసిటీతో వెయిట్ చేస్తున్నారు. సో డిసెంబర్ 5న Pushpa 2 the rule మన ముందుకు వస్తోంది. సో ఈ లోపునే ఆ సినిమాకి సంబంధించినటువంటి అనేక విశేషాల గురించి, అనేక రికార్డుల గురించి ఎంతో గొప్పగా అందరూ కూడా చెప్పుకుంటూ ఉన్నారు. సో అందుగురించే Allu Arjun కి ఏదైతే ఆ బ్రాండ్ ఇమేజ్ అనేది వచ్చిందో అది సో ఇదివరకు ఎప్పుడూ కూడా చూడలేదు, ఎవరి విషయంలో కూడా చూడలేదు అని చెప్పేసి సినిమా విశ్లేషకులందరూ కూడా చెప్తూ ఉన్నారు. సో నెవర్ బిఫోర్ అన్నట్లుగా Allu Arjun కు వచ్చినటువంటి ఆ బ్రాండ్ ఇమేజ్ ఏదైతే ఉందో అది ఈరోజు Pushpa 2ని ప్రీ రిలీజ్కి 1000 కోట్ల బిజినెస్ చేసినటువంటి మొట్టమొదటి ఇండియన్ ఫిల్మ్గా రికార్డులకు ఎక్కేటట్లు చేసి ఉంది. సో అంతేకాదు, అనేక రికార్డులు ఈ సినిమాకు వశమవుతున్నాయి రిలీజ్కు ముందే. ఇంకా 17 రోజులు ఉందనగానే రిలీజ్కి, అంటే ఆదివారంతో చూస్తే అప్పటికి ఇంకా 17 రోజులు ఉందనగానే నార్త్ అమెరికాలో $1 మిలియన్ ప్రీ సేల్స్ సాధించి ఒక చరిత్రకెక్కింది. గతంలో ఏ సినిమా కూడా అంత ఫాస్ట్గా $1 మిలియన్ సేల్స్ని అందుకోలేదు, సో ఆ కలెక్షన్ అందుకోలేదు. సో అలా ఆ సినిమా ఇప్పుడు Pushpa 2 ఒక ఎప్పుడు అంటే దానికి ఏ రోజు ఒక్కొక్క రోజు గడిచే కొంది ఒక్కొక్క రికార్డు దాని వశమవుతూ ఉంది అన్నట్లుగా పరిస్థితి ఉంది. అందుగురించే Pushpa 2ని అలాగే Allu Arjun బ్రాండ్ని ఉపయోగించుకోవాలని అనేక బ్రాండ్లు తహతహలాడుతూ ఉన్నాయి. గతంలో అయితే ఏదైనా ఒక మేజర్ ఫిలిం రిలీజ్ అవుతుందంటే, ఒక ప్రభాస్ సినిమా రిలీజ్ అవుతుందంటే, లేదా ఒక KGF 2 లాంటి ఒక సినిమా రిలీజ్ అవుతుందంటే ఆ బ్రాండ్ వాల్యూ కనిపించేది. సో ఒక వారం రోజులకి లేదా ఒక 10 రోజుల ముందు బ్రాండ్లు ఆ సినిమా వెంట పడేవి. కానీ ఇప్పుడు ఇంకా ఈ నెలలో ఇంకా మనం చూసుకుంటే 2 వారాల పైనే మనకు టైం ఉంది రిలీజ్కి. అయినప్పటికీ కూడా అనేక బ్రాండ్లు, పేరు పొందినటువంటి బ్రాండ్లు ఇప్పుడు ఆ సినిమాలో భాగం కావటం కోసం సో అనేక ప్రయత్నాలు చేస్తూ ఉన్నాయి. ఇప్పటి వరకు చూసుకుంటే ఆల్మోస్ట్ నేషనల్, ఇంటర్నేషనల్ బ్రాండ్ కలిపి 40 వరకు కూడా బ్రాండ్లు పుష్ప ఆడుతున్న థియేటర్లో ఆ Pushpa 2తో కలిసి తమని భాగం చేయవలసిందిగా సో అవి లైన్లో క్యూ కట్టి నిలబడుతున్నాయి. సో మనం ఇక్కడ చూసుకుంటే ఇక్కడే మనకు అనేక బ్రాండ్లు కనిపిస్తున్నాయి. పుష్ప బ్రాండ్ కాదు, ఫైర్ బ్రాండ్. ఎందుకు ఫైర్ బ్రాండ్ అంటున్నామంటే సో అనేక బ్రాండ్లు ఇక్కడ మనకు కనిపిస్తున్నాయి. గోల్డ్ మెడల్ అని, ఆస్ట్రాల్ అని, అంబుజా సిమెంట్ అని, అలాగే అనేక ఊబర్ అని చెప్పేసి, అలాగే ఖజారియా, గ్రీన్ ప్లై, ఇట్లాంటి అనేక బ్రాండ్లు, ఈవెన్ టాటా మోటార్స్ లాంటివి, ఇలాంటి పేరు పొందినటువంటి బ్రాండ్లన్నీ కూడా so within the cinema brand అంటే బ్రాండ్ ఇంటిగ్రేషన్ అని చెప్పేసి అంటాం. సో అలాంటివి అంటే ఈ సినిమాలో చూసుకుంటే కొన్ని బ్రాండ్, వీటిలో కొన్ని బ్రాండ్లు మనకి సినిమాలో భాగంగా కనిపించబోతున్నాయి. అంటే ఆ బ్రాండ్లకు సంబంధించినటువంటి ఉత్పత్తులు మనకి సినిమాలో కనిపించబోతున్నాయి. అలాగే సినిమా స్టార్టింగ్లోను ఇంటర్వెల్లోను సో అనేక బ్రాండ్లు సో తమ ప్రకటనల్ని ఈ సినిమా కోసం ఇస్తూ ఉన్నాయి. అలాగా ఈ సినిమాకి ఆ రూపంలో కూడా అడ్వర్టైజ్మెంట్ల రూపంలో కూడా లాభాలు అందుతూ ఉన్నాయని చెప్పాలి. సో తద్వారా తమ బ్రాండింగ్ని మరింత పెంచుకోవటం కోసం ఆ ఉత్పత్తులు పేరు పొందినటువంటి సంస్థలు తమ ఉత్పత్తుల్ని ఆ బ్రాండింగ్ కోసం తహతహలాడుతున్నాయి. గతంలో మనం ఇలాంటి రేజ్ అంటే అనేక బ్రాండ్లు తమ సినిమా అంటే తమ ఉత్పత్తుల్ని అక్కడ తమ ప్రకటనల రూపంలో ఇవ్వటం కోసం పుష్ప 2ని ఎంచుకోవటం చూస్తూ ఉంటే ఇది కూడా నెవర్ బిఫోర్ అని చెప్పేసి అందరూ కూడా ట్రేడ్ వర్గాల వాళ్ళు కానివ్వండి, సినిమా వర్గాల వాళ్ళు కానివ్వండి చెప్తున్నటువంటి మాట. So Allu Arjun mania, Pushpa 2 mania ఏ విధంగా ఉందో చెప్పడానికి ఈ క్యూ కట్టినటువంటి ఈ బ్రాండ్లే నిదర్శనంగా విశ్లేషకులు చెప్తూ ఉన్నారు. సో Allu Arjun తను ఒక బ్రాండ్గా ఎదిగిన విధానం అంటే మనకిప్పుడు Pushpa 2, Pushpa 2 ఈ రెండు సినిమాలతోటి అక్కడ హిందీ బెల్ట్లో కూడా ఆయనకి ఒక బ్రాండ్ వాల్యూ వచ్చిందని చెప్పేసి చాలామంది మనం భావిస్తూ ఉంటాం. కానీ హిందీ బెల్ట్లో Allu Arjun ఒక హౌస్ హోల్డ్ అంటే ఇంటింటి పేరుగా ఇంతకు ముందే మారాడు అని చెప్పేసి చాలామంది విశ్లేషకులు చెప్తున్నటువంటి మాట. సో ఆర్య అనే సినిమా దగ్గర నుంచి కూడా ఆయన నటించినటువంటి అనేక సినిమాలు అటు యూట్యూబ్ ఛానల్స్లో కానివ్వండి, లేదా హిందీ శాటిలైట్ ఛానల్స్లో కానివ్వండి, డబ్బింగ్ రూపంలో అక్కడ హిందీ ప్రేక్షకులకు అందాయి. అందుగురించే పుష్ప 1 అనే సినిమా రిలీజ్ కంటే ముందే Allu Arjun వాళ్ళందరికీ తెలుసు. యూట్యూబ్ ఛానల్లో అంటే గోల్డ్ మైన్స్ ఫిలిమ్స్ అనే ఏదైతే ఒక సంస్థ ఉందో దానికి దించాక్ టీవీ అని చెప్పేసి ఒక ఛానల్ కూడా ఉంది. సో వాళ్ళు అనేక సౌత్ ఇండియాకి సంబంధించినటువంటి సినిమాల్ని హిందీలో డబ్ చేసి ఆ శాటిలైట్ ఛానల్ దించాక్ టీవీ శాటిలైట్ ఛానల్లో, అలాగే వాళ్ళ యూట్యూబ్ ఛానల్లో కూడా వాళ్ళు వాటిని స్ట్రీమింగ్ చేశారు, ప్రసారం చేశారు. వాటికి వచ్చినటువంటి రెస్పాన్స్ సో టాప్ క్లాస్లో ఉంది. అంటే మాస్లోకి అంత చాలా ఎక్కువగా వెళ్ళిపోయాడు Allu Arjun. అందుగురించే పుష్ప 1 సినిమాకి ఆ స్థాయి కలెక్షన్స్ అంటే 100 కోట్ల నెట్ మన దేశంలోనే రావటానికి కారణం సో Allu Arjun అప్పటికే హౌస్ హోల్డ్ నేమ్ కావటమే కారణం అని చెప్పేసి అనేక మంది విశ్లేషకులు చెప్తున్నటువంటి మాట. సో ఇప్పుడు Pushpa 2 విషయానికి వస్తే పాట్నాలో ఏదైతే ప్రీ రిలీజ్ ఈవెంట్ చేశారో, సో ఆ ఈవెంట్లో ట్రైలర్ రిలీజ్ చేశారో, సో దానికి వచ్చినటువంటి రెస్పాన్స్ కానివ్వండి, అలాగే ఆ ఈవెంట్కి హాజరైనటువంటి వేలాది మంది అభిమానులు కానివ్వండి, Allu Arjun బ్రాండ్ అనేది ఏంటనేది చెప్పకనే చెప్తున్నాయి అని చెప్పేసి కూడా చెప్తూ ఉన్నారు. సో అందుగురించి ఈరోజు Allu Arjun ఆ రోజు అంటే నవంబర్ 17న ఆదివారం పాట్నాలో జరిగినటువంటి ఆ ఈవెంట్కి హాజరైనప్పుడు అతనికి లభించినటువంటి రిసెప్షన్ కూడా అమేయమని చెప్తున్నారు. చాలా రైట్ మూవ్ అని కూడా, అంటే పాట్నాలో ఒక ఈవెంట్ జరపటం, సో తద్వారా అక్కడ లభించినటువంటి ఆదరణ అవి చూసినప్పుడు చాలా రైట్ స్టెప్ తీసుకున్నారు మేకర్స్ పాట్నాలో ఒక ఈవెంట్ జరిపి అని చెప్పేసి. సో అందుగురించి ఈరోజు తనకి హిందీ బెల్ట్లో ఎంత ఆదరాన్ని కల్పించడానికి కారణమైనటువంటి వారందరికీ కూడా కృతజ్ఞతలు చెప్పుకోవడానికి Allu Arjun కి ఇది ఒక సదవకాశం లభించింది. అతను చాలా బాగా దాన్ని సద్వినియోగం చేసుకున్నాడని కూడా చెప్తూ ఉన్నారు. ఇలా Allu Arjun బ్రాండ్ అలాగే పుష్ప బ్రాండ్ ఒకదానితో ఒకటి మమేకమై ఈరోజు Pushpa 2 సినిమాని ఎప్పుడు ఎవరు ఎరగనంత ఆ ఓపెనింగ్స్ లభించేటట్లు, అలాగే కనీవిని ఎరుగని కలెక్షన్స్ రావటానికి సో అది దోహదం చేసేటట్లు ఇవన్నీ కూడా కలిసి వస్తున్నాయి, ఈ ఫ్యాక్టర్స్ అన్నీ కూడా అని విశ్లేషకులు చెప్తూ ఉన్నారు. సో ఇప్పటికే మొదటి రోజు అంటే ఇండియాలో చూసుకుంటే కేవలం ఒక్క హిందీ వర్షన్కే ఎంత తక్కువలో తక్కువ చూసుకున్నా కానీ 50 నుంచి 70 కోట్ల మధ్య ఒక్క హిందీ వర్షన్కే ఓపెనింగ్స్ వస్తే ఆశ్చర్యపోవాల్సిన పని లేదని కూడా విశ్లేషకులు చెప్తున్నారు. సో దీన్ని బట్టే మనకు అర్థమైపోతుంది ఆ క్రేజ్ ఎలా ఉందో, Allu Arjun క్రేజ్ ఎలా ఉందో, Allu Arjun బ్రాండ్ వాల్యూ ఏ స్థాయిలో ఉందో. ఒక తెలుగు హీరోకి ఇలాంటి రిసెప్షన్ అంటే ప్రభాస్ తర్వాత మళ్ళీ ఒక తెలుగు హీరో ఈ స్థాయి దేశవ్యాప్తంగా ఆదరణ పొందుతూ ఉండటం మాత్రం అమేయం, అద్వితీయం అనే చెప్పాలి. సో RRR తోటి రామ్ చరణ్, జూనియర్ ఎన్టీఆర్ కూడా సో గ్లోబల్ స్థాయికి ఎదిగారు. కానీ క్రేజ్ పరంగా చూసినప్పుడు ఇప్పుడు ప్రభాస్ ఎలా అయితే మొట్టమొదటి పాన్ ఇండియా సూపర్ స్టార్ అని మనం పిలిచామో, ఇప్పుడు సో ఆ స్థాయిలో, ఇంకా చెప్పాలంటే అంతకు మించిన స్థాయిలో Allu Arjun so pan India super star కాబోతున్నాడు అని చెప్పేసి సో ప్రస్తుతం ఉన్నటువంటి ఆ క్రేజ్ కానీ, ఆ Pushpa 2 మేనియా కానీ తెలియజేస్తూ ఉంది. సో Allu Arjun అలాగే Pushpa 2 brand value so ఏ విధంగా పెరిగిందనడానికి అనేక రకాల కంపెనీలు తమ బ్రాండ్లని ఈ సినిమా రిలీజ్ అవుతున్నటువంటి థియేటర్ల వద్ద ప్రకటన రూపంలో ముందుకు రావటం, అలాగే స్క్రీన్ల మీద Pushpa 2తో పాటు తమ బ్రాండ్లని చూపించుకోవడానికి తహతహలాడటం చూస్తూ ఉంటే సో నిజంగానే ఇది ఒక చరిత్ర సృష్టించబోతున్న సినిమా అని చెప్పేసి మనకు అనిపిస్తుంది. మరి ఇది రిలీజ్ అయిన తర్వాత Allu Arjun బ్రాండ్ వాల్యూ ఏ స్థాయికి చేరుతుందనేది ఊహాతీతం అని కూడా సో విశ్లేషకులు చెప్తున్నారు. మరి చూద్దాం, మరి 2 వారాల్లో సో ఒక అద్భుతమే జరుగుతుందా, ఇంకేం జరుగుతుంది ఏంటి థియేటర్ల వద్ద, బాక్స్ ఆఫీస్ వద్ద? Let us wait and see.